నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic and energy vastu specialist doctor Sistla Jayashankar గారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మన పేర్ల మీద మీరు ఎలాగ ఏ పేరు అనేది వైబ్రేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళకు వచ్చే సమస్యలు ఏంటి, అట్లానే వాళ్ళ లైఫ్ బాగుండాలి అంటే ఏం చేసుకోవాలో మీరు చెప్తూ వస్తున్నారు. సో అందులో భాగంగా ఇప్పుడు వచ్చేసి ఒక నిక్ నేమ్ లాంటిదే గురుగారు, Bobby పేరు అనేది చాలా మందికి ఉంటుంది. అసలు పూర్వం నుండి కూడా అసలు Bobby పేరు చాలా మందికి ఇప్పటికీ చాలా మంది నిక్ నేమ్ కింద పెట్టుకుంటూనే ఉంటారు. మీరు ఏంటంటే పిలిచే పేరుకే వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు కనుక Bobby పేరు అనేది ఎలా ఉందో ఒకసారి తెలియచేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. Bobby అనే పేరు ఐదు అక్షరాల్లో ఉంటుంది. సో ఈ ఐదు అక్షరాల్లో పేరు ఉండటం వల్ల వీళ్ళకి మంచి అట్రాక్షన్ ఉంటుంది, మంచి టాకింగ్ స్కిల్స్ ఉంటాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి, తెలివితేటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వీళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే అన్నీ ఉన్నా కూడా అల్లు నోట్లో శని ఉంది అన్నట్టు ఉంటుంది.
ఓకే.
అన్నీ ఉన్నా కూడా అల్లు నోట్లో శని ఉన్నందువల్ల అంగట్లో శని ఉంది అంటారు. సో the దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట ఒక Bobby అనే అతను. అంటే జనరల్గా పుట్టినప్పుడు పేరు Bobby అని ఎవరు పెట్టరు, ఏదో పేరు పెడతారు, పిలవడం Bobby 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 అని పిలుస్తారు.
అవును,
సో కొంతమంది ఆ పేరుకే ఫిక్స్ అయిపోతారు. ఇప్పుడు సినిమా డైరెక్టర్ Bobby అని ఉన్నాడు, ఇంకా ఆ పేరుకే ఫిక్స్ అయిపోతాడు అతను.
అవును, అంతే.
బట్ నామకరణలో పెట్టిన పేరు వేరే అయి ఉంటుంది.
అవును.
బ్రహ్మాండమైన యోగవంతమైన జాతకము, అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషను, బ్రహ్మాండమైన రాజయోగాలు కలిగిన జాతకము ఉండి కూడా సక్సెస్ని తాననుకున్న స్థాయిలో పొందలేక జీవితంలో దెబ్బతినడానికి ఒక నిక్ నేమ్ వల్ల పేరు జీవితం నాశనం అయిపోతుంది అనే దానికి ఈ Bobby అనే పేరు ఒక ఎగ్జాంపుల్ అనమాట.
ఓకే. ఓకే.
సో ఈ Bobby అనే పేరులో పదమూడో నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. ఈ పదమూడో నెంబర్ని డెత్ నెంబర్ అంటారు, డైవర్స్ నెంబర్ అంటారు.
ఓకే.
అంటే డెత్ అంటే చనిపోవటం అనే ఒకటే కాదు అర్థం. సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకోవడం, సంపాదించుకున్న ఆస్తిపాస్తుల్ని పోగొట్టుకోవడం, కష్టపడి సంపాదించిందంతా నష్టపోవడం, శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఆరోగ్యాన్ని పోగొట్టుకోవడం, శుభ్రంగా పది మందితో మంచిగా ఉండేవాళ్ళు రిలేషన్షిప్స్ పోగొట్టుకొని జీవితాన్ని చెడగొట్టుకోవడం, ఇలా బోల్డ్ అన్ని పరిస్థితులు వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి నడుస్తాయి. అతని జాతకంలో అద్భుతమైన రాజయోగాలు ఉన్నా కూడా బ్రహ్మాండమైన date of birth combination, date of birth కాంబినేషన్లో కూడా వాళ్ళు ఎంతటి అదృష్టవంతులనేది తెలుస్తుంది.
అవును.
ఎంత ఎంతటి అదృష్టవంతులైనా ఈ Bobby అనే పేరు మొత్తాన్ని నాశనం చేస్తుంది.
అంటే లేదా కింద రేపొద్దున ఎవరన్నా కామెంట్ పెట్టచ్చు, యూట్యూబర్ ఎవరన్నా చూ ఎవరన్నా చూసిన వాళ్ళు, Bobby అని సినిమా డైరెక్టర్ ఉన్నాడు కదండి, వాల్తేరు వీరయ్య అని సినిమా తీశాడు, రెండు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసిందని అనొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఓకే, కానీ అతని వయసు ఇప్పుడు ఎంత? ఓ నలభై నలభై చిల్లర ఉంటాయి కదా.
తక్కువ అంతే. హ్మ్.
ఈ నెంబర్ ప్రభావం జాతకం బలంగా ఉన్నప్పుడు మనకు తెలియదు.
హ్మ్.
అంటే మనం సంతోషంగా బతకడానికి నెలకి ఓ లక్ష రూపాయలు చాలనుకోండి.
హ్మ్.
ఈ లక్ష ప్లేస్లో పది లక్షలు వస్తుంది అనుకోండి.
హ్మ్.
సో ఏమనుకుంటాడు? I'm very very successful అనుకుంటాడు కదా.
అవును. డెఫినెట్‌గా.
కానీ నువ్వు కోల్పోయింది తొంభై లక్షలు, నీ కోటి రూపాయలు రావాలి.
ఓకే. హ్మ్.
అర్థమవుతుందా మీకు?
హ్మ్.
Bobby అనే పేరు ఏం చేస్తుందంటే కోటి రూపాయలు రావాల్సిన వాడికి పది లక్షలు వస్తుంది.
ఓకే. అంటే తను హ్మ్.
సో యాక్చువల్గా లక్ష రూపాయలు వస్తే బతకచ్చు నేను అనుకుంటారు ఎవరైనా.
అవును.
జనరల్గా లక్ష రూపాయలు వస్తే మామూలుగా సాధారణమైన మధ్యతరగతి జీవితం గడప చేసుకోవచ్చు.
హ్మ్. చాలనుకుంటారు.
లక్ష దగ్గర పది లక్షలు వస్తుంది అనుకోండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్, మా ఫ్యామిలీలోనే నేను సక్సెస్ఫుల్ అనుకుంటాడు.
అవును.
కానీ నీకున్న డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, నీ జాతకం ప్రకారం నీకు కోటి రూపాయలు రావాలి, అది నీకు పది లక్షలతో ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు నష్టపోయేది తొంభై లక్షలు.
అవును. హ్మ్.
అది మనం అర్థం చేసుకోవాలి. డెత్ నెంబరు ఇప్పుడున్నదాన్ని డౌన్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ స్థాయికి వెళ్ళి ఎంత సంపాదించినా దాన్ని మొత్తం జీరో చేసేస్తుంది. ఒక నిక్ నేమ్ ఒక జీవితాన్ని బలి తీసుకుంటుంది అనే దానికి Bobby అనేది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
హ్మ్.
ఎందుకంటే ఈ పేరులో పదమూడో నెంబర్ ఉంటుంది.
హ్మ్.
ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థికంగా నష్టాలు ఉంటాయి, రిలేషన్షిప్స్ పరంగా నష్టాలు ఉంటాయి.
ఓకే.
బట్ ఇవాటికి వాళ్ళు వచ్చేస్తాయని కాదు, నేను చెప్పిన దాన్ని లైఫ్లో అవన్నీ చూస్తారు.
హ్మ్. వాళ్ళ లైఫ్‌లో చూస్తారు.
ఈ పేరు వల్ల వస్తాయి అవి.
హ్మ్. ఓకే.
ఎప్పుడు వస్తాయంటే ఆ పేరుకి ఎనర్జీ ఎప్పుడు కనెక్ట్ అవుతుందో నేచర్తోనే అప్పుడు వస్తాయి.
హ్మ్.
ఇవాళ కాకపోతే రేపు వస్తాయి, రేపు కాకపోతే సంవత్సరానికి వస్తాయి.
హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే నువ్వు హ్యాపీగా బతకడానికి ఎప్పుడు రాకూడదు, ఈ పేరు వల్ల రాకూడదు.
హ్మ్.
జాతకరీత్యా నీ కర్మఫలం రీత్యా వస్తే రావచ్చు గాక, పేరు వల్ల రాకూడదు.
హ్మ్.
పేరు వల్ల వస్తున్నాయి, జాతకం బాగుంది.
హ్మ్.
ఇక అసలు జాతకం బాగాలేని బాబీకి ఇక జీవితం సినిమానే. నేను ఇప్పటిదాకా నేను చెప్పిందంతా బ్రహ్మాండమైన రాజయోగాలు ఉన్న Bobby గురించి చెప్తున్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
నా నార్మల్ Bobby ఉన్నాడు అనుకోండి, వాడి పేరుకే Bobby, చిన్నప్పుడు ముద్దుగా పిలిచుంటారు, కానీ పెద్దయ్యాక వాడిని ఒక వెధవ కింద ట్రీట్ చేస్తారు. వీడు వెధవా, వీడెందుకు పనికిరాడు, వీడు వీడు ఏ పని చేయడు, ఏమి సాధించడు, ఊరికి తిని తిరుగుతుంటాడు, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిని ఖర్చు పెడుతున్నాడు, వీడు తల్లిదండ్రుల మీద పడి బతుకుతున్నాడు, వీడి ముప్పై ఐదేళ్ళు వచ్చినా ఇంకా ఏం చేయట్లేదు అనే పేరుతో మిగిలిపోతారు. ఏది జాతకం బాగలేని Bobby అవుతాయి.
జాతకం బాగాలేని Bobby బతికి బట్ట కట్టాలన్నా, జాతకం బాగున్న Bobby తన అదృష్టాన్ని పూర్తిగా తెచ్చుకోవాలన్నా Bobby అనే పేరుని తీసేసి వాళ్ళ పేరుని కరెక్షన్ చేసుకోవాలి. Bobby అనే పిలుపుని పిలుచు పిలిపించుకోకుండా ఆపేసుకోవాలి. దాన్ని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పర్ఫెక్ట్గా పెడితే జాతకం బాలేని వాడు ఉన్నంతలో ఉన్నతంగా జీవితాన్ని సాగిస్తాడు, బాగున్నవాడు అద్భుతమైన అందలాలెక్కి ఆదా ఆదరణ పొందుతాడు. ఇది that is numerology power.
Okay గురుగారు. సో విన్నారు కదా, Bobby నేమ్లో ఎన్ని అంటే ఎన్ని తప్పులు ఉన్నాయో గురుగారు చాలా క్లియర్గా చెప్పారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, లేకపోతే మీరు ఎవరైనా name change చేసుకోవాలన్నా, మీ పిల్లలకి పేర్లు పెట్టించాలన్నా కూడా గురుగారిని సంప్రదించవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
Ayushmati భవ.